రాజకీయ కార్యక్రమాలతో పాటు సభ్యత్వం ఆయన సొంత డబ్బులు కోట్లాది రూపాయలు వెచ్చించి ఈ అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన సంక్షేమాన్ని పోరాడుకొని జనసేన సమాజంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జాల్సింది కోరుతున్నాను ఇప్పుడు వచ్చేసి మీడియా మిత్రులకి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసిన జనసేన నాయకులకి పక్క నియోజకవర్గాల నాయకుల సీనియర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు ప్రస్తుత డిప్యూటీ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారంగా పార్టీ అభ్యున్నతికి కృషి చేయడానికి ప్రతి ఒక్కరూ గత మూడు సంవత్సరాలుగా జరుగుతున్న మెంబర్షిప్ కార్యక్రమం మరి ఈసారి కూడా నాలుగో విడతగా పెట్టడం జరిగింది ఆయన కోరిక మన కోరిక ఒకటే అత్యధికంగా మెంబర్షిప్ పది లక్షలు టార్గెట్ ఇప్పటి వరకు నా ఆరు లక్షల నలభై ఏడు వేలు ఉంది దీన్ని పది లక్షలుగా సంఖ్య పెంచడానికి కృషి చేయాలని మా అధ్యక్షుల వారి ఆజ్ఞ కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరి వంతుగా ప్రతి జనసేన కార్యకర్త ప్రతి ఒక్క వాలంటీర్ ఈ నెంబర్షిప్ జాయిన్ చేయడానికి పెట్టిన ప్రతి ఒక్క వాలంటీరు ప్రతి ఒక్కరు కృషి చేసి ఎక్కువ సంఖ్యను మెంబర్షిప్ చేర్చే విధంగా కృషి చేస్తానని నేను ఆశిస్తున్నాను జే